Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నలకు అందరికీ నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈరోజు యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల rythu Bharosa డబ్బులు రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక మనకి ఈరోజు గంట క్రితమే డబ్బులు అయితే రైతుల ఖాతాలలో జిల్లాల వారీగా, ఎకరాల వారీగా పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఈ rythu Bharosa డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇక ఈరోజు మరియు రేపు ఏ ఏ జిల్లాలలో ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు ఆరు వేల రూపాయలు ఎకరం చొప్పున పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా ఈసారి యాసంగి రైతు భరోసా డబ్బులను పంపిణీ చేసే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గానైతే వ్యవహరించనుంది. ఇక ఎట్టకేలకు కేవలం ఇటువంటి రైతులకు మాత్రమే, ఇటువంటి ఎకరాలు కలిగి ఉన్నటువంటి ఇటువంటి జిల్లాలో ఉన్నటువంటి రైతులకు మాత్రమే ముందు అంజలో డబ్బులను అయితే పంపిణీ చేయనుంది. ఇక కొన్ని సూచనలు కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే సాగు చేస్తున్నటువంటి పంట పండిస్తున్నటువంటి రైతులకు మాత్రమే ఈ rythu Bharosa డబ్బులు శాటిలైట్ ద్వారా ఫోటోలు అనేది తీస్తూ వారు ఎవరైతే పంట పొలాలు సాగు చేస్తున్నారో అటువంటి రైతులకు మాత్రమే ఖాతాలలోనైతే డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు సమాచారం. ఇక గంట క్రితమే పడినటువంటి రైతులు వారు ఎటువంటి అర్హతలు కలిగి ఉన్నాయి, వారు ఎటువంటి కా ఎటువంటి అర్హతలు కలిగి ఉంటే వారికి ఈరోజు rythu Bharosa డబ్బులు అనేవి జమ అయ్యాయి, మీకు rythu Bharosa డబ్బులు ఎలా జమ అవుతాయి, జమ కావాలంటే ఏం చేయాలో, ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలో మీకు ఈ వీడియోలో సమాచారం తెలియజేయడానికి ఈ వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ వీడియో లైవ్ ప్రూఫ్తో సహా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి రైతులకు ఈ యాసంగి rythu Bharosa డబ్బులు అనేది పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారం అనేది క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసము వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే వెంటనే వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసేసి తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లో అయితే పెట్టుకున్నట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క latest news అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా మీకు మీరు తెలుసుకోవడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని మీరు ఇక్కడ గమనించాల్సిందిగానైతే కోరుతున్నాను. ఇక మనమైతే వీడియోలోకి వచ్చేసి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాము. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి rythu Bharosa డబ్బులను పంపిణీ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించింది. ఇక సంక్రాంతి పండుగ కానుకగా మొన్ననే rythu Bharosa డబ్బులనైతే పంపిణీ చేసేందుకు అన్ని సన్నాహాలు అయితే వ్యక్తపరచడం అయితే జరిగింది. ఇక ఈరోజే rythu Bharosa డబ్బులు రిలీజ్ చేయడంతో పాటుగా కొన్ని జిల్లాలను అయితే rythu Bharosa డబ్బులు రేపు ఈరోజు అయితే పంపిణీ చేయనున్నారు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్మూర్, నిజామాబాద్, సిరిసిల్ల, మంచిర్యాల, అదేవిధంగా ములుగు, ఖమ్మం, కరీంనగర్, నల్గొండ, సిరిసిల్ల, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సిద్దిపేట వంటి జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు రేపు రేపటి నుంచి ఈ నెల చివరి ఆఖరిలోపు, ఫిబ్రవరి నెల మొదటి వారంలోపు ఈ rythubarosa డబ్బులు పూర్తి స్థాయిలో రైతుల ఖాతాలలోనైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ ఇరవై రెండో విడత కింద రెండు వేల రూపాయలు కూడా మన కేంద్ర ప్రభుత్వం పిఎం సమ్మాన్ నిధి పథకం కింద కూడా డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ఒకేసారి రైతుల ఖాతాలలో ఎనిమిది వేల రూపాయల నిధులు అనేది మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలోనైతే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక ఈ rythubarosa డబ్బులు కేంద్ర ప్రభుత్వం డబ్బులు జమ చేసిన వెంటనే మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండండి. ఎవరైతే ఈ అప్డేట్స్ చేయించుకొని ఉంటారో అటువంటి రైతులకు మాత్రమే ఖాతాలలో డబ్బులు అయితే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న latest news updates అయితే ఇవి. Thank you guys, జై హింద్.